హాయ్ అండి, welcome to Maheshvasavi channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను అనమాట. ఈరోజు అయితే మీకు ఒక కొత్తది చూపించాలని ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ఆకుల్లా ఉండే కాయల్ని ఎప్పుడైనా చూసారా? నేనైతే ఫస్ట్ టైం చూసానమాట. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇవైతే కనుక మన హెల్త్కి కూడా చాలానే బెనిఫిట్స్ ఉంటాయంట. వీటిని వచ్చేసరికి మెడిసిన్స్లో యూజ్ చేస్తారంట. అండ్ అలాగే వచ్చేసరికి షుగర్ ఉన్న వాళ్ళకైతే బెస్ట్ మెడిసిన్లా యూస్ అవుతాయంట. మా అమ్మమ్మ అయితే చెప్పారనమాట. సేమ్ ఆకుల్లా ఉన్నాయన్నమాట. సో చూడండి, ఇదిగోండి కాయలు అయితే కనుక అచ్చు ఆకుల్లా ఉన్నాయన్నమాట. నేనైతే ఫస్ట్ గుర్తించలేదు, ఇట్లా అనగానే కాయలు అయితే రాలి పడిపోతున్నాయి. వీటి వల్ల మనకైతే కనుక health benefits ఉన్నాయి, అలాగే చాలా యూస్కున్నాయి. చాలా బాగుంది చూడడానికి, కొత్తగా అయితే అనిపించింది అనమాట. సో మన వీడియోని మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే డెఫినెట్లీ మన వీడియోకి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సో చూడండి, ఇదిగోండి చాలా భలే డిఫరెంట్గా ఉన్నాయి కదా. సో వీటి వల్ల మన హెల్త్కి బెనిఫిట్స్ ఉన్నాయి, షుగర్ వాళ్ళకి చాలా మంచిగా యూస్ అవుతాయంట. సో డెఫినెట్లీ మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీటి నేమ్ వచ్చేసి star fruits అంటారంటండి. Star fruits అయితే మీరు ఎప్పుడూ చూడకపోతే కనుక మన వీడియోని ఫుల్గా చూసి ఎంజాయ్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇంతగా నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you అండి. నా సపోర్ట్ కూడా మీ అందరికీ ఎప్పుడూ ఉంటుంది. సో చాలా డిఫరెంట్గా ఉన్నాయి కదా, ఫ్లవర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఫ్లవర్స్ కూడా పూస్తున్నాయి. నేను కొత్తగా అనిపించింది ఏంటా అనుకు చూస్తే ఆకుల్లా కలిసిపోయాయి అనమాట. నేనైతే ఫస్ట్ నమ్మలేదు, బట్ చూస్తే కనుక నిజంగానే అనిపించాయి. ఇదిగోండి చూడండి, మీరు కూడా నిజంగా సూపర్గా ఉన్నాయి కదా. సో మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు thank you, bye.